ఈరోజు ఈ స్పెషల్ కోర్స్ రిలీజ్ అవ్వడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. గత 2-3 రోజుల నుంచి ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 2కి సంబంధించి యాప్టిట్యూడ్ కోర్సులలో ఎక్కువ మంది కోర్సు తీసుకుంటున్నారు. ఆల్మోస్ట్ లాస్ట్ 2 to 3 days నుంచి మనకు గ్రూప్ 1 అభ్యర్థులు ఎవరైతే APPSC group 1 paper 2 paper pattern చూసారో కొన్ని క్వశ్చన్లు పేపర్ కూడా average to moderate to difficult మోడ్లో ఉంది. కొన్ని డిఫికల్ట్ క్వశ్చన్స్ ఉన్నాయి. మోర్ సర్ప్రైజింగ్ ఏంటంటే ఈ గ్రూప్ 1 పేపర్ 2 2023లో అట్లీస్ట్ 4-5 క్వశ్చన్లు క్యాట్ మోడల్ క్వశ్చన్లు కూడా వచ్చాయి. అంటే ఇంతకు ముందు జరిగిన ఒక ట్రెడిషనల్ మోడల్ బేస్డ్ కోచింగ్ కనుక తీసుకుంటే మీరు కష్టపడే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. కాన్సెప్ట్ బేస్డ్ కోచింగ్ తోటి సార్ నేను ఈ పేపర్ 2 బాగా కష్టపడుతున్నాను సార్, మీరు ఒక కోర్సు రిలీజ్ చేయండి సార్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ నుంచి పలు చోట్ల నుంచి చాలా మంది స్టూడెంట్స్ సార్ మీరు గ్రూప్ 1 గ్రూప్ 2కి ఎట్లయితే కోర్సు తీసుకున్నారో గ్రూప్ 1 కూడా ఒక course release. 1 minute sir, audio clear sir? అందరికీ ఆడియో క్లియర్ కదా సార్? సో చాలా మంది స్టూడెంట్స్ గ్రూప్ 1 కోర్సుకి సంబంధించి మాకు పేపర్ 2 కావాలి సార్ అని చెప్పి ఆల్మోస్ట్ 2-3 డేస్ నుంచి చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళందరి కోసమే ఈ ప్రత్యేకంగా group 1 paper 2 general aptitude course. ఈ జనరల్ యాప్టిట్యూడ్ కోర్స్ ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు జస్ట్ కొన్ని ఫ్యూ సెకండ్స్ సార్, రైట్? జస్ట్ కొన్ని APPSC group 1 right paper 2 general aptitude course. ఈ కోర్సులో పూర్తిగా జనరల్ యాప్టిట్యూడ్కి సంబంధించి పేపర్ 2లో వచ్చే అన్ని టాపిక్లకు pre recorded content plus updated live classes content రెగ్యులర్గా యాడ్ చేయబడుతుంది. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మళ్ళీ కోర్సులో ఎన్ని వీడియోలు ఉన్నాయి, ఎన్ని ఫైల్స్ ఉన్నాయి, ఎన్ని టెస్ట్లు ఉన్నాయి, ఎన్ని పీడిఎఫ్స్ ఉన్నాయి. ఈ గ్రూప్ 2లో వచ్చే కొంచెం సిలబస్ అనేది గ్రూప్ 1లో వచ్చే పేపర్ 2 కంటే కొంచెము తక్కువ. దీంట్లో రైట్ కొన్ని క్రిటికల్ రీజనింగ్కి సంబంధించిన టాపిక్స్ కూడా అడుగుతారు. అది కూడా మనము డీటెయిల్గా చూద్దాం సార్. గ్రూప్ 1 కంటెంట్ కొంచెం గ్రూప్ 2 కంటే కూడా ఎక్కువ. నౌ ఈ APPSC group 1 paper 2 general aptitude, right? అసలు ఈ జనరల్ యాప్టిట్యూడ్ పేపర్ 2లో సిలబస్ ఏంటి మనము చూద్దాం. సిలబస్ చూడండి సార్, ఇది heading general mental ability, administrative and psychological ability. ఇది పేపర్ 2లో వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసిన హెడ్డింగ్. ఈ హెడ్డింగ్లో ఏవైతే సబ్ టాపిక్స్ ఉన్నాయో ప్రతి టాపిక్ మీద మన దగ్గర వీడియోలు ఉన్నాయి. అండ్ బెస్ట్ థింగ్ ఏంటంటే ఆ అన్ని క్లాసులు కూడా నేనే తీసుకున్నాను, plus pre recorded content plus live class content మొబైల్లో చూసుకోవచ్చు అండ్ డెస్క్టాప్లో కూడా చూసుకోవచ్చు. Offline viewing, offline download, offline viewing facility కూడా ఉంది. టెస్ట్ సిరీస్ కూడా ఉంది. పేపర్ 2కి సంబంధించి మాత్రమే సార్, రైట్? టెస్ట్ సిరీస్ కూడా ఉంది. గూగుల్ డ్రైవ్లో మీకు స్టడీ మెటీరియల్ పంపిస్తాము. ఆ స్టడీ మెటీరియల్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చు సార్. ఇది paper 2 heading, general mental ability, administrative and psychological ability. Syllabus ప్రకారము ఏ ఏ టాపిక్స్ ఇచ్చాడో వన్ బై వన్ చూద్దాం సార్. ఫస్ట్ థింగ్ వచ్చేసరికి logical reasoning and analytical ability అన్నాడు. లాజికల్ రీజనింగ్, అనలిటికల్ ఎబిలిటీ, దీంట్లో డీటెయిల్డ్గా ఏమేం సబ్ టాపిక్స్ ఉన్నాయో చూద్దాం. రెండోది number series, coding, decoding, problems related to relations. ఈ ప్రాబ్లమ్స్ రిలేటెడ్ టు రిలేషన్స్లో మనము బ్లడ్ రిలేషన్స్లో ఉన్న అన్ని కాన్సెప్ట్స్ ఒక 10 నుంచి 15 కాన్సెప్ట్స్ ఉన్నాయి. మోడల్ వైజ్గా కాకుండా మనము కాన్సెప్ట్ వైజ్గా మనము దీన్ని నేర్చుకుందాం. ప్రాబ్లమ్స్ రిలేటెడ్ టు రిలేషన్స్లో బ్లడ్ రిలేషన్స్కి సంబంధించి లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 కొంచెము 1-2 కాన్సెప్ట్లు కూడా క్యాట్ లెవెల్ మోడల్స్ కూడా మనము టచ్ చేద్దాము. ఇవన్నీ కూడా కొన్ని ఆల్రెడీ రికార్డ్ అయి ఉన్నాయి, కొన్ని అప్డేటెడ్ కంటెంట్ కూడా నేను లైవ్ క్లాస్లో తీసుకుంటాను. Number series, coding and decoding మీ అందరికీ తెలుసు. నంబర్ సిరీస్ అంటే మిస్సింగ్ నెంబర్ కావచ్చు, ప్యాటర్న్ ఐడెంటిఫికేషన్ నంబర్ కావచ్చు, ఆ వచ్చిన నంబర్ సిరీస్లో మీ right odd man out series కూడా కావచ్చు, రైట్? అట్లా పలు రకాల క్వశ్చన్స్ నంబర్ సిరీస్లోను and letter series and coding and decoding. ఈ కోడింగ్ అనే డీకోడింగ్ అనేది లెటర్ సిరీస్లో కూడా కావచ్చు, ఆల్ఫా న్యూమరిక్ సిరీస్లో కూడా మనకు కావచ్చు. దాని తర్వాత logical reasoning and analytical ability, statement and assumption. Me group 2లో కూడా ఈ టాపిక్స్ మీకు వస్తాయి. Statement and assumption, statement and conclusion, statement and course of action, right? కొంచెము ఇక్కడ లెవెల్ ఒక స్టేజ్ ఉంటుంది. ఇది మళ్ళీ కోర్సు కూడా English medium plus Telugu medium bilingual course sir. ఇది బైలింగ్వల్ కోర్స్. ఫోల్డర్లు సపరేట్గా తెలుగు మీడియంలో ఉంటాయి అండ్ ఇంగ్లీష్ మీడియంలోనూ ఉంటాయి. దాని తర్వాత మిగతా టాపిక్స్ చూద్దాం. Shapes and their subsections and Venn diagram. Shapes and their subsections అంటే ప్రాబబ్లీ షేప్కి సంబంధించి ఏమేమి ఉన్నాయి, క్యూబ్స్కి సంబంధించి క్వశ్చన్లు అడగొచ్చు, క్యూబాయిడ్కి సంబంధించి క్వశ్చన్లు అడగొచ్చు, ఒక ఫిగర్ ఇచ్చి దాంట్లో ఎన్ని ట్రయాంగిల్స్ ఉన్నాయి కనుక్కోమచ్చు, ట్రయాంగిల్లో ఎన్ని సబ్ ట్రయాంగిల్స్ ఉన్నాయి కనుక్కోమనొచ్చు, దాని తర్వాత ఎన్ని రెక్టాంగిల్స్ ఉన్నాయి కనుక్కోమనొచ్చు, ఎన్ని స్క్వేర్స్ ఉన్నాయి కనుక్కోమనొచ్చు, రైట్ నంబర్ ఆఫ్ క్వాడ్రిలేటరల్స్ ఎన్ని ఉన్నాయి కనుక్కోమనొచ్చు, నంబర్ ఆఫ్ స్ట్రైట్ లైన్స్ ఎన్ని ఉన్నాయి కనుక్కోమనొచ్చు. వెన్ చిత్రాలు, when చిత్రాలలో రైట్ when చిత్రం అంటే ఏంటి, 2 సెట్ల థింగ్, 3 సెట్ల థింగ్. దాని తర్వాత సెట్కు సంబంధించి ఓన్లీ క్వశ్చన్స్ అడగొచ్చు, ఏ అండ్ బి క్వశ్చన్లు అడగొచ్చు, ఓన్లీ ఏ క్వశ్చన్లు అడగొచ్చు, ఓన్లీ బి క్వశ్చన్లు అడగొచ్చు, ఏ యూనియన్ బి క్వశ్చన్లు అడగొచ్చు, ఏ ఇంటర్సెక్షన్ బి క్వశ్చన్లు అడగొచ్చు, ఏబి బట్ not C అడగొచ్చు, ఏసీ బట్ not B అడగొచ్చు, ఏబి బట్ not C అడగొచ్చు, A intersection B intersection C అడగొచ్చు, నైదర్ ఏబి నార్ సి అడగొచ్చు. అలా మొత్తము మనకు షేప్స్ సబ్సెక్షన్స్కి సంబంధించి మొత్తం ఇంకా ఒక 20 నుంచి 30 కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఆ కాన్సెప్ట్స్ కవర్ అవుతే మీకు నాలుగోది క్లియర్ అవుతుంది. ఇక్కడ ఒక 30 to 40, ఇక్కడ ఒక 10 నుంచి 15 కాన్సెప్ట్స్, ఇక్కడ మళ్ళీ 15 నుంచి 20 కాన్సెప్ట్స్, ఇక్కడ మళ్ళీ కూడా 15 నుంచి 20 కాన్సెప్ట్స్. ఈ కాన్సెప్ట్స్ కూడా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు మీరు నేర్చుకుంటే పేపర్ 2 మీరు చాలా కంఫర్టబుల్గా ఉంటారు. దాని తర్వాత ప్రాబ్లమ్స్ బేస్డ్ ఆన్ క్లాక్స్ కావచ్చు, క్యాలెండర్ కావచ్చు, ఏజెస్ కావచ్చు. క్లాక్స్లో మనకు యాంగిల్ ఇచ్చి టైం పీరియడ్ కనుక్కోమనొచ్చు, టైం పీరియడ్ ఇచ్చి యాంగిల్ కనుక్కోమనొచ్చు, మిర్రర్ ఇమేజ్ కనుక్కోమనొచ్చు. దాని తర్వాత hour hand and minutes hand రెప్పు right లేట్గా ఎప్పుడు అవుతుంది, ఏ కండిషన్లో అవుతుంది కనుక్కోవచ్చు. 12 గంటల్లో hour hand and minutes hand ఎన్నిసార్లు కలుస్తాయని కనుక్కోవచ్చు. Hour hand and seconds hand ఎన్నిసార్లు కలుస్తుందో కనుక్కోవచ్చు. రైట్ లేట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇవ్వచ్చు, ఎర్లీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇవ్వచ్చు. దాని తర్వాత ఇమాజినరీ క్లాక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇవ్వచ్చు. క్లాక్కి సంబంధించి మన ఒక 12 నుంచి 13 కాన్సెప్ట్స్ ఉన్నాయి. అవి ప్రతి ఎగ్జామ్లోనూ అటువంటి మోడల్సే వస్తాయి. కొంచెం మీకు టైంలు చేంజ్ చేయొచ్చు, చూడంగానే భయపట్టించే క్వశ్చన్స్ ఉండొచ్చు. అవన్నీ కూడా మనము డిస్కస్ చేద్దాం. Problems based on clocks. దాని తర్వాత క్యాలెండర్. క్యాలెండర్లో మనకు లీప్ ఇయర్ క్వశ్చన్లు కావచ్చు, నాన్ లీప్ ఇయర్ క్వశ్చన్లు కావచ్చు. దాని తర్వాత ఇచ్చిన ఇయర్ కనుక లీప్ ఇయర్ ఉంటే మళ్ళీ ఎన్ని సంవత్సరాల తర్వాత అదే లీప్ ఇయర్ వస్తుంది కనుక్కోవచ్చు. రైట్, 4K ఫామ్లో ఉంటే ఎట్లా, 4K + 1 ఫామ్లో ఉంటే ఎట్లా, 4K + 2 ఫామ్లో ఉంటే ఎట్లా, 4K + 3 ఫామ్లో ఉంటే ఎట్లా, ఒక పలానా డేట్ ఇచ్చి అది సోమవారమా మంగళవారమా అని కనుక్కోవచ్చు. ఒక నెలలో ఎన్ని మంగళవారాలు వస్తాయి కనుక్కోవచ్చు. ఒక డేట్ ఇవ్వచ్చు, ప్రజెంట్ డేట్ ఇవ్వచ్చు, ఫ్యూచర్ డేట్ సోమవారమా మంగళవారమా కనుక్కోవచ్చు, గతము డేట్ కనుక్కోవచ్చు. అలా మనకు మళ్ళీ 12 నుంచి 13 కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఏజ్ రిలేటెడ్లో మీకు రేషియో మీద మంచి అవగాహన కనుక ఉంటే ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ చాలా ఈజీగా మీరు సాల్వ్ చేయగలుగుతారు. Before and after related problems ఇవ్వచ్చు. ఎక్కువ శాతం ప్రశ్నలను మనము ఏజెస్ రిలేటెడ్లో ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేషన్ ద్వారా మనము సాల్వ్ చేయొచ్చు. ఈ ఒక్క టాపిక్ నుంచి మీకు ఎటువంటి క్వశ్చన్లు వచ్చినా కానీ ఇది మీరు ఫస్ట్ సాల్వ్ చేయాలి సార్, చాలా ఈజీగా అయిపోతుంది. Number system and order of magnitude. ఈ ఆర్డర్ ఆఫ్ మ్యాగ్నిట్యూడ్ మీద నేను సపరేట్గా ఒక గంటన్నర 2 గంటలు సపరేట్ లైవ్ క్లాస్ తీసుకుంటాను. దాంట్లో ఒక 6-7 మోడళ్ళు ఉన్నాయి సార్. 6-7 మోడల్ నుంచి 5-6 కాన్సెప్ట్స్ ఉన్నాయి. అన్ని క్వశ్చన్స్ 5-6 కాన్సెప్ట్స్. ప్రాబబ్లీ రేపో ఎల్లుండో నేను ఈ ఆర్డర్ ఆఫ్ మ్యాగ్నిట్యూడ్ మీద స్పెషల్ సెషన్ తీసుకుంటాను. ఒక నంబర్ ఇచ్చిన తర్వాత దాన్ని 10 పవర్ 10 n ఫామ్లో ఎలా రాయాలి, ఆర్డర్ ఆఫ్ మ్యాగ్నిట్యూడ్ అంటే ఏంటి, లెవెల్ 0, లెవెల్ 1, లెవెల్ 2 క్వశ్చన్లు మనం డిస్కస్ చేద్దాం. ఇంకో నెక్స్ట్ 2 డేస్లోనే నేను ఆర్డర్ ఆఫ్ మ్యాగ్నిట్యూడ్ మీద ప్రాబ్లమ్స్ డిస్కస్ చేస్తాను. నంబర్ సిస్టంలో పలు రకాల స్పీడ్ క్యాల్కులేషను, పర్ఫెక్ట్ స్క్వేర్లు అన్నీ కూడా చాలా క్లియర్గా కొన్ని కొన్ని టాపిక్ సంఖ్యా వ్యవస్థ సపరేట్ కూడా చేశాడు. మీకు నోటిఫికేషన్లో ఏదైతే చాప్టర్ హెడ్డింగ్ ఉందో అదే చాప్టర్ కూడా మీకు కోర్స్ రిలేటెడ్లో కనబడుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చూపెడతాను సార్. సపోజ్గా ఇక్కడ మనము కోర్స్ చూద్దాం. కోర్సుకి సంబంధించి ఇది చూడండి సార్. ఇది నేను మీకు APPSC Group-1 కోర్సుకు సంబంధించి ఇక్కడ మీరు చూసినట్టు అయితే ఇక్కడ కూడా మన దగ్గర 3 సెక్షన్స్ ఉన్నాయి. జనరల్ మెంటల్ ఎబిలిటీ పేపర్ 2ని general mental ability Telugu medium classes సపరేట్గా ఉన్నాయి, ఇంగ్లీష్ మీడియం క్లాసెస్ సపరేట్గా ఉన్నాయి. ఈ తెలుగు మీడియం క్లాసెస్ కనుక మీరు క్లిక్ చేస్తే ప్రతిరోజు సాల్వ్ చేసుకోవడానికి డైలీ ప్రాక్టీస్ పేపర్ ఒకటి ఉంది. ఎందుకనంటే మీరు మ్యాథ్స్ అనే టాపిక్ నా కాన్సెప్ట్స్ ఎస్పెషల్లీ మీరు విన్న తర్వాత ప్రాక్టీస్ చేసుకోవాలి. ప్రతి ఒక్క ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి ప్రాక్టీస్ పేపర్స్ ఉన్నాయి టాపిక్ వైజ్గా, టాపిక్ వైజ్ టెస్ట్లు విత్ సొల్యూషన్స్ ఉన్నాయి. పేపర్ 2లో వచ్చే అన్ని క్వశ్చన్స్కి సంబంధించి టెస్ట్లు విత్ సొల్యూషన్స్ ఉన్నాయి. మీరు చదువుకోవడానికి వీలుగా స్టడీ మెటీరియల్ ఉంది, PDF ఉంది, టెస్ట్లు ఉన్నాయి, డైలీ ప్రాక్టీస్ పేపర్లు ఉన్నాయి. మళ్ళీ నంబర్ సిస్టమ్ అనే టాపిక్ ఒకటి హెడ్డింగ్ మనం చూసాం కదా సార్, అదే హెడ్డింగ్ మీద మీకు వీడియోలు ఉన్నాయి. Problems based on clocks, calendars and ages, దాని మీద వీడియోలు ఉన్నాయి. రేషియో, ప్రపోర్షన్ అండ్ వేరియేషన్, మన సిలబస్ ప్రకారము ఏదైతే టాపిక్ అక్కడ ఉందో ఆ టాపిక్ మీద రేషియో ప్రపోర్షన్ మీద వీడియోలు ఉన్నాయి. మీన్, మోడియన్, మీడియన్ మీద వీడియోలు ఉన్నాయి. స్క్వేర్, స్క్వేర్ రూట్ మీద వీడియోలు ఉన్నాయి. పర్సంటేజెస్, సింపుల్ కాంపౌండ్, ఇవన్నీ కూడా ఆ సిలబస్లో ఇచ్చిన main headings. Time and work మీద మీకు హెడ్డింగ్స్ ఉన్నాయి. Area and perimeter of simple geometrical shapes, line angles and common geometrical figures. మీరు ఇది క్లిక్ చేస్తే గనక క్లియర్గా మీకు అన్ని వీడియోలు వస్తాయి సార్. రైట్, మొత్తం అన్ని క్లాసులు కూడా నేనే తీసుకున్నాను. చాలా నీట్గా డిజిటల్ బోర్డు లో రైట్ మొత్తం క్లాసులన్నీ కూడా పలు టీచర్లని చెప్పకుండా మీరు ఈ వీడియో కనుక మీరు చూస్తున్నట్టు అయితే నేను APPSC Group-1 Paper 2కి ఇచ్చే కంటెంట్ చూడండి, మిగతా వాళ్ళు ఇచ్చే కంటెంట్ చూడండి. రైట్, ఒక్కో క్లాస్ మీకు గంట, గంట పావు అట్లా మీకు క్లాసుగా ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మీరు చూస్తే గనక రైట్ కంటెంట్ ఇక్కడ మీరు చూస్తే సార్ దీన్ని ల్యాప్టాప్లోనూ చూసుకోవచ్చు, మొబైల్లోనూ చూసుకోవచ్చా సార్? ఎస్, నేను ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్ని, ఇంగ్లీష్ మీడియం కంటెంట్ సపరేట్గా ఉంది సార్. నేను నా మెటీరియల్ని ప్రింట్ తీసుకోవచ్చా సార్? ఎస్. ప్రీ రికార్డెడ్ కోర్సా సార్? లైవ్ క్లాసెస్ కూడా ఉంటాయా? వారానికి మీకు 8 నుంచి 10 గంటలు లైవ్ క్లాస్ కూడా ఉంటుంది. మొత్తం మీకు పేపర్ 2 ప్రిపేర్ అవ్వడానికి 559 వీడియోలు, వీడియో 10 నిమిషాలు 15 నిమిషాల వీడియోలు కావు, 45 నిమిషాల నుంచి రైట్ ఒక గంటన్నర 2 గంటల వీడియోలు. ఇది కాకుండా మీకు మళ్ళీ లైవ్ క్లాసెస్ కూడా ఉంటాయి. ప్రతి లైవ్ క్లాస్ నాది గంట నుంచి 2 గంటల వరకు ఉంటుంది. సో వీడియోలు ఉన్నాయి, 5 స్టడీ మెటీరియల్ ఉన్నాయి అండ్ టెస్ట్లు ఉన్నాయి. అలానే మీకు ఇంగ్లీష్ మీడియం కూడా వీడియోలు ఉన్నాయి, స్టడీ మెటీరియల్ ఉన్నాయి, టెస్ట్లు ఉన్నాయి. ఒక స్టూడెంట్కి అవసరమైంది మంచి టాపిక్, మంచి టీచరు, మంచి టెక్నాలజీ, మంచి నీటి కంటెంట్, చదువుకోవడానికి స్టడీ మెటీరియల్, మళ్ళీ మనకు మనము ఏ పొజిషన్లో ఉన్నామో తెలుసుకోవడానికి రైట్ టెస్ట్లు, ఇవన్నీ కూడా రైట్, ఇవన్నీ కూడా ఏదైతే టాపిక్ స్ట్రక్చర్ ఉందో అదే టాపిక్ స్ట్రక్చర్లో మనము వీడియోలు పెట్టడం జరిగింది. సో మీరు ఏదైతే చూస్తున్నారో ratio, proportion, variation, folder name అదే ఉంటుంది, కంటెంట్ కూడా అదే ఉంటుంది. మీన్, మీడియన్, మీన్, ఇది స్టాటిస్టిక్స్ టాపిక్, ఫోల్డర్ నేమ్ అదే ఉంటుంది, టాపిక్ అదే ఉంటుంది. పవర్ అండ్ ఎక్స్పోనెంట్స్ అంటే surds and indices, surds and indices topic ఎట్లయితే సిలబస్ ప్రకారం ఉంటుందో అదే ప్రకారము మీకు కంటెంట్ ఉంటుంది. Square, square root, HCF and LCM, right.
Percentages, topic wise content ఉంటుంది. Time and work, time speed and distance. నేను కొన్ని టాపిక్స్కి ఇంకొన్ని ఎక్స్ట్రా లైవ్ క్లాసెస్ కూడా తీసుకుంటాను సార్. అవేంటంటే సార్ అంటే ఎస్పెషల్లీ దీని మీద కొంచెము ఎక్కువ లైవ్ క్లాసులు తీసుకుంటాను అప్డేటెడ్ కంటెంట్ తోటి. దీని మీద కూడా కొన్ని ఎక్స్ట్రా అప్డేటెడ్ కంటెంట్ తీసుకుంటాను. ఎందుకు సార్ అని అంటే కొన్ని కొన్ని సబ్ టాపిక్ల మీద నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉన్నది. అండ్ ఈ టాపిక్స్లో స్టూడెంట్స్ ప్రాబబ్లీ షార్ట్ కట్స్ తెలియకుండా ట్రెడిషనల్ ఫార్ములాలో చేసేది ఒకటి ఉంది. Area and perimeter of simple geometrical figures and surface areas of sphere cone. ఇది కూడా జనరల్గా మన ఆంధ్రప్రదేశ్లో జామెట్రీ అండ్ మెన్సురేషన్ మీద ఒకటి రెండు వీడియోలు పెట్టి వదిలేస్తారు సార్. కానీ దాని మీద పూర్తి కాన్సన్ట్రేషన్, దాని మీద మీకు పూర్తి కాన్సన్ట్రేషన్ సార్. ఒకసారి మీరు చూసినట్టు అయితే అది కూడా చూద్దాం సార్. జామెట్రీ ఇక్కడ మీరు చూసినట్టు అయితే జామెట్రీ కంటెంట్ ఉంది. జామెట్రీ కంటెంట్తో పాటు మెన్సురేషన్ కూడా, క్యూబ్, క్యూబాయిడ్, స్పియర్ వాటన్నిటి మీద కూడా మీకు క్లియర్గా మీకు ఇది చూసినట్టు అయితే mensuration 2D, mensuration 3D, side and angle based. Mensuration 2Dలో right quadrilateral మీద, రెక్టాంగిల్ మీద మొత్తము కూడా, అలానే రైట్ మెన్సురేషన్ 3D మీద కూడా కంటెంట్ ఉంటుంది. Live class content plus pre recorded content. I hope the idea it is clear. ప్రతి చాప్టర్ జనరల్గా మీకు చాలా మంది వీటి మీద ఫోకస్ చేయరు సార్, జామెట్రీ అండ్ మెన్సురేషన్ మీద. మనము డీటెయిల్డ్గా ఏ టాపిక్ టచ్ చేసినా కానీ డీటెయిల్డ్గా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు చెప్తాను. ఆల్జీబ్రా, బాడ్మాస్ రూల్ అంతా కూడా, రిమైండర్ థీరం కూడా నేను కలిపాను. డేటా ఇంటర్ప్రిటేషన్ ఇది చాలా మంది ట్రెడిషనల్ వేలో ఉంటారు. దీంట్లో కూడా నేను కొత్త లైవ్ క్లాసెస్ తీసుకుంటాను సార్. చాలా మంది మీరు చేసే పద్ధతులన్నీ ట్రెడిషనల్ పద్ధతులు. డేటా ఇంటర్ప్రిటేషన్ కూడా నేను లైవ్ క్లాసెస్లో అప్డేటెడ్ కంటెంట్ తోటి కవర్ చేస్తాను. ప్రాబబిలిటీ అడిగాడు ఫ్రెండ్స్, పర్ముటేషన్ అండ్ కాంబినేషన్, కొన్ని basic fundamental principle of counting వీడియోలు కూడా నేను పెట్టాను. సిలబస్ చూస్తే కొంచెం గ్రూప్ 2 కంటే కూడా ఎక్కువ సార్. దీని మీద కూడా మనకు వీడియోలు ఉన్నాయి. ఎందుకనంటే గ్రూప్ 1 ఆఫీసర్గా రేపు మీరు రేషనల్ డిసిషన్స్ తీసుకోవాలి కాబట్టి కొన్ని, ఇది క్రిటికల్ రీజనింగ్ టాపిక్ వస్తుంది సార్, అంటే ఎబిలిటీ టు థింక్ లాజికల్లీ, దీని మీద కూడా వీడియోలు పెట్టారు. Social intelligence, problem solving skills మీద 16 అండ్ 17 మీద కూడా మీకు స్పెషల్ వీడియోలో కూడా యాడ్ చేశాను. మోస్ట్ కాంప్రహెన్సివ్ కోర్స్ సార్. జనరల్గా మీకు చాలామంది స్టూడెంట్స్ ఈ వీడియో చూస్తూనే ఉంటే మీకు తెలిసిన విషయం ఏంటంటే ఆప్టిట్యూడ్ రీజనింగ్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కువ మంది స్టూడెంట్స్ కొనుక్కునే కోర్సు are ఫాస్ట్గా ప్రాబ్లమ్ సాల్వ్ చేసే టెక్నిక్స్ ఉన్న యాప్ ఏంటి అని మీరు ఏ సీరియస్ స్టూడెంట్ని అడిగినా కానీ వాళ్ళు చెప్పేది anil nair classes app. ఇది మొత్తము కూడా 17 చాప్టర్స్ ఉన్నాయి. 17 చాప్టర్స్ ఉన్నాయి. మనకు ఎగ్జామ్ మార్చిలో ఉంది. అంటే ఆల్మోస్ట్ మనకి ఇంకో 2.5-3 months, December to Jan, Jan to February, February to March, March mid వీక్లో మనకు ఎగ్జామ్ ఉంది. అంటే ఆల్మోస్ట్ 2.5 మంత్స్ ఎగ్జామ్ ఉంది. ఈ 2.5 మంత్స్లో మీరు ఈ కోర్స్ తీసుకుంటే 2700 plus solved problems, 750 plus shortcut tricks, 750 plus. మీరు ఆర్ఎస్ అగర్వాల్ అప్రోచ్లో కానీ యూట్యూబ్లో దొరికే టెక్నిక్లతోటి మీరు కోర్సు తీసుకోవాలనుకుంటే ఇక్కడ ANC app మీకు ఉపయోగపడదు. కొత్త మెథడ్స్ తోటి, కొత్త వే ఆఫ్ లెర్నింగ్ తోటి, ఈజీ మెథడ్స్ తోటి, ఫాస్ట్ మెథడ్ తోటి, ఫాస్టెస్ట్ అప్రోచెస్ తోటి కావాలి, ఒక క్యాట్ టీచర్ ట్రైన్ చేసిన కంటెంట్ కావాలి అని అనుకుంటే మీరు ఈ కోర్స్ తీసుకోవచ్చు. 750 ప్లస్ షార్ట్ కట్స్, 500 plus concepts. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి సార్, ప్రాబబ్లీ ఏపీ తెలంగాణలో ప్రాబబ్లీ అనుభవం ఉన్న క్యాట్ ఎగ్జామ్ చెప్పే టీచర్లలో టాప్ 1 పర్సంటేజ్గా నేను 17-18 ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మీరు తీసుకునే కోర్సులో మోడల్ ఉండకూడదు. మోడల్ ఉంటే మోడల్ మారుస్తే మీరు భయపడతారు. కాన్సెప్ట్స్ ఉండాలి. మోడల్ 1, మోడల్ 2, మోడల్ 3గా ఎప్పుడూ అటువంటి కోర్సును తీసుకోవద్దు. ఎందుకంటే వేరే మోడల్ ఇచ్చాడు అనుకోండి, మీరు ఆ క్వశ్చన్ సాల్వ్ చేయలేరు. వేరే మోడల్ డెఫినెట్గా క్వశ్చన్లు ఇస్తారు. కాన్సెప్ట్ ఇచ్చినా ఇస్తే గనక తెలిస్తే గనక మోడల్ మారినా కానీ ప్రాబ్లంలు సాల్వ్ చేయొచ్చు. ఇన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. 4-5 ఇంపార్టెంట్ కీ పాయింట్స్. ఈ course live plus pre recorded content. Course కొనంగానే మీకు మొత్తం కంటెంట్, మీకు ఏ టాపిక్లో వీడియోలు చూడాలన్నా కానీ మీరు ఆ టాపిక్లో వీడియోలు చూడొచ్చు. ప్రీ రికార్డెడ్ కంటెంట్ ఉంటుంది. Weekly 8 to 10 hours live content ఉంటుంది. దాని తర్వాత కొన్ని ఇంపార్టెంట్ హై వెయిటేజ్ టాపిక్ల మీద ఎక్స్ట్రా లైవ్ క్లాసెస్ కూడా ఉంటుంది. మొబైల్లో చూసుకోవచ్చు అండ్ ల్యాప్టాప్లో చూసుకోవచ్చు. దాని తర్వాత చాట్ ఆప్షన్లో కూడా మీరు ఒక సపరేట్ డౌట్ సాల్వింగ్ టీం ఉంది, వాళ్ళతో చేసుకోవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్లీ అన్ని లైవ్ క్లాసులు కూడా అన్ని తెలుగు మీడియం కంటెంట్ సపరేట్గా ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం కంటెంట్ సపరేట్గా ఉంటుంది. అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఈ కోర్స్కి ఒక 50% డిస్కౌంట్ ఉంది. అంటే ఈ కోర్స్ మీకు 999 రూపాయలు ప్లస్ ట్యాక్స్, అంటే 10, ఇక్కడ మనం 1025 rupees అనుకుంటే ఇక్కడ మీకు కనబడుతుంది సార్, 1025 రూపీస్. ఇక్కడ మీరు చూస్తే గనక there is a special 50% discount. Already ఆ 50% డిస్కౌంట్ అప్లై అయిపోయిన తర్వాత యాక్చువల్ ప్రైస్ 2025, కానీ మీకు వచ్చే ప్రైస్ 1025. దీంట్లో మొత్తం మీకు కంటెంట్ ఎంత వస్తుంది సార్? ఒకసారి మీరు చూస్తే గనక తెలుగు మీడియం వాళ్ళు తెలుగు మీడియం ఫోల్డర్ తోటి చదువుకోవచ్చు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్ మీడియం ఫోల్డర్ తోటి చదువుకోవచ్చు. మొత్తము టాపిక్ వైజ్గా ఎలా చదవాలి, స్ట్రాటజిక్ స్టడీ ప్లాన్, ఏవేవి మిస్టేక్స్ చేయకూడదు, అది సపరేట్ ఫోల్డర్, రైట్? 559 వీడియోలు. మీకు ఎగ్జామ్కి ఏది ఇంపార్టెంటో ఆ కంటెంట్ మాత్రమే ఇచ్చాను. మీకు పెద్ద పెద్ద కంటెంట్ ఇస్తే మీ దగ్గర ఇప్పుడు టైం లేదు సార్. ఆప్టిమైజ్డ్ ప్రిపరేషన్ తోటి ప్రిలిమ్స్ క్లియర్ అవుతేనే మెయిన్స్కి వెళ్తారు. ప్రిలిమ్స్ క్లియర్ కాకపోతే మీ యొక్క journey of your preparation prelims దగ్గర ఆగిపోతుంది. So correct time, always a winner takes wise decision. The difference between a successful and an unsuccessful person is, successful person thinks about tomorrow today. Unsuccessful person reaches tomorrow and wish that he has put effort yesterday. Unsuccessful person right రేపటికి చేరి నిన్న చదివితే బాగుండు అని అనుకుంటాడు. సక్సెస్ఫుల్ పర్సన్ ఈ రోజు చదివితే రేపు నాది బాగుంటుంది అని అనుకుంటాడు. అదే థిన్ లైన్ డిఫరెన్స్. సపరేట్గా Telugu medium and English medium content ఉంది. దీనికి పూర్తిగా మీకు 50% డిస్కౌంట్ ఉంది. అండ్ సాడ్ పార్ట్ is, ఇది ఒక 500 స్టూడెంట్స్కి మాత్రమే 50% డిస్కౌంట్ వస్తుంది. 500 స్టూడెంట్స్ తర్వాత మీకు అది ప్రైజ్ మారుతుంది. సార్ మారింది సార్, నేను లేటుగా కొన్నాను సార్ అని అంటే, ఎందుకనంటే మీరు ఎంత లేటుగా కొంటే అంత మీకు లాస్ట్ మినిట్లో టెన్షన్ వస్తుంది. సాలిడ్గా డిసెంబర్ 10 నుంచి ఎగ్జామ్ మార్చి 17 అనుకుంటా, అప్పటి వరకు సాలిడ్గా మీరు చదువుకుంటూ వెళ్తే మీరు మోస్ట్ లైక్లీ పేపర్ 2లో టాప్ 5% స్కోర్లో ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మరియు కొంతమంది స్టూడెంట్స్, సార్ లాస్ట్ జనవరిలో జరిగిన APPSC group 1 paper solve చేయరా సార్, 60 క్వశ్చన్లు, కొన్ని క్యాట్ క్వశ్చన్లు కూడా ఉన్నాయన్నారు. అది కూడా నేను మోస్ట్ లైక్లీ ఈ వీక్లోనే పేపర్ సాల్వ్ చేస్తాను. అప్పుడు మీకు ఐడియా వస్తుంది, రైట్? ఈ టెక్నిక్స్ నాకు తెలుసా లేదా, తెలియకపోతే కోర్సు జాయిన్ అవుతే మీకు ఉపయోగపడుతుంది. ఇది పూర్తిగా వీడియో ఒక ఇన్ఫర్మేటరీ వీడియో. ఇది మీరు దయచేసి కింద పిన్డ్ కామెంట్లో ఉన్న కోర్సు లింక్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఒకసారి కంటెంట్ చూసుకోండి. సార్ నేను పేపర్ 2 అంటే భయపడుతున్నాను సార్, పేపర్ నాకు ప్రిలిమ్స్ డెఫినెట్గా క్లియర్ అవ్వాలి సార్ అని అనుకునే స్టూడెంట్స్కి I would be more than happy to help you reach your dreams.